రేపు శనివారం రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఇలా చేయండి. కర్పూరంతో ఇలా చేస్తే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కర్పూరం గురించి మనందరికీ తెలిసిందే కదా, అతీత శక్తివంతమైనదండి. కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే కనుక చక్కగా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారుతుంది, వారి సుడి కూడా తిరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో మనం చెప్పాలంటే కనుక పచ్చకర్పూరం అనేది వెంకటేశ్వర స్వామికి ఇష్టమండి. మీరు ఇది చేస్తే పచ్చకర్పూరంతో చేయండి. ఒకవేళ మా దగ్గర పచ్చకర్పూరం లేదండి అనుకుంటే నార్మల్గా కర్పూర బిళ్ళలతో కూడా చేసుకోవచ్చు. కానీ చాలా చక్కగా పనిచేసే పరిహారం అండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కర్పూరం అనేది ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు ఇష్టం కాబట్టి మీరు కర్పూరంతో ఈ విధంగా పరిహారం ఆచరించటం వల్ల అయితే రిజల్ట్ అధికంగా వస్తుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు శనివారం కదా, చాలా మంచి రోజు అండి. ఈ రోజున ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి, స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఎక్కువగా శనిబాధలు ఉండేవాళ్ళు ఒక 7 అంటే నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, వాటిని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి, మంచిది, శనిబాధలు పోతాయి. అలా స్నానం చేసిన తర్వాత పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. తులసి దళాలను ఖచ్చితంగా ఏంటంటే కనుక సమర్పించాలి. ఒకవేళ తులసి దళాలు లేకపోతే మనం పూజ చేస్తే పెద్దగా ఫలితం ఉండదు. అందుకే ఒక 2 తులసి దళాలైనా సరేనండి మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మంచిదనమాట. వీలుంటే ఏంటంటే కనుక తులసిమాలను అంటే చక్కగా స్వామివారికి కట్టి మనం సమర్పించవచ్చు. అలా కుదరకపోతే ఒక 5 కానీ 2 కానీ తులసి దళాలను ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. మన దగ్గర ఉండే పసుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలతో మనం ఏంటంటే కనుక పూజ చేసుకోవాలి. రేపేంటంటే ప్రత్యేకించి పిండి దీపం అనేది చేసుకోండి. పిండి దీపం పెడితే చాలా మంచిది. మీ కోరికలు ఎటువంటివైనా సరే తీరుతాయన్నమాట. అలానే కాకుండా మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంత ఇంటికలా నెరవేరుతుంది. సంతానం కోసం కూడా పిండి దీపం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పిండి దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పిండి దీపం అనేది తప్పనిసరిగా పెట్టేసుకుని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా పిండి దీపం పెట్టి లేదంటే కనుక నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. బెల్లం ముక్క, అరటిపండు నైవేద్యంగా పెట్టి పూజని అంటే ముగించుకునే చివరిగా ఏంటంటే కనుక హారతి ఇవ్వండి. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మంచిది. ఒకవేళ పచ్చకర్పూరం లేకపోతే నార్మల్గా కర్పూరంతోనైనా సరే హారతి ఇచ్చి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఒక 5 సార్లు పఠించండి. తులసికోట దగ్గర కూడా పూజ చేయటం, తులసమ్మను కూడా పూజించుకోవటం ఇలాంటివి చేయాలి. తులసమ్మకు నీటిని సమర్పించేటప్పుడు ఒక చెంబడి నీటిలో చిటికెడంత కర్పూరం పొడిని కలిపి ఆ నీళ్లను సమర్పిస్తే తులసి అంటే సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఆచరించండి. ఇక శనివారం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ని తినకూడదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక శని బాధలు అధికంగా ఉండేవాళ్ళు నల్లటి వస్త్రాలను ధరించకండి. నలుపుకు మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది. శనివారం చీపురు కొనొద్దండి. వాస్తవానికి చాలామంది కూడా ఏంటంటే కనుక ఏం కాదనుకుంటారు, కానీ చీపురుని కొనటం అశుభంగా భావిస్తారు. కాబట్టి శనివారం చీపురుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. నలుపు వస్తువులు కానీ అంటే దుస్తువులు కానీ కొనకూడదు. అలానే కాకుండా ఏంటంటే మంచి నూనె, కొబ్బరి నూనె కొనకూడదు అనమాట. ఇవి నిషేధం. ఇది చాలా మందికి తెలియదు, మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి ఏంటంటే కనుక మనం ఆచరించాలండి. ఆచరించి ఫలితం పొందాలన్నమాట. ఇక అలానే కాకుండా ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఒక 5 కర్పూర బిళ్ళలని ఈ విధంగా కాల్చండి. ఇలా కాలిస్తే మీ కష్టాలన్నీ కూడా కాలిపోతాయన్నమాట. ముఖ్యంగా ఇది ఎందుకు కాలుస్తారంటే కనుక ఇప్పుడు మన మీద ఏదైనా సరేనండి చెడు ప్రయోగం జరిగింది అంటే, ప్రయోగం అంటే కనుక మనమంటే గిట్టని వారు మన మీద ఏదో చేయించారు, మనకు అనుమానం ఉంది, అది పోవాలంటే మరి మేమేం చెయ్యాలి అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పరిహారాలు చేయించుకుని దాన్ని తొలగించుకుంటారు. అయినప్పటికీ కూడా తిరిగి ఏంటంటే అది మళ్ళీ వీరి లైఫ్లోకి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం శనివారం పూట 5:45 నుంచి మొదలుకొని రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే ఒక 5 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీ మీద చేతబడి జరిగిందని మీకు అనిపిస్తుంది కదా. కర్పూరం అతీత శక్తివంతమైనదండి. కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి. కర్పూరం అనేది చాలా చాలా పవిత్రమైనది కాబట్టి కర్పూరంతో చేసే ప్రతి పని కూడా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. మన దగ్గర పచ్చకర్పూరం అందరి దగ్గర ఉండదు కదండి. కొంచెం ఏంటంటే కాస్ట్ ఎక్కువ కదా, మనం తెచ్చుకోలేము, అది వదిలేయండి. నార్మల్గా కర్పూర బిళ్ళలు తీసుకోండి. 5 తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక 5 సార్లు తల చుట్టూతా తిప్పి ఇంటి గుమ్మం బయట, మన ఇంటి గుమ్మం బయట పెట్టి కాల్చేయండి. అలా కాలిస్తే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేతబడి తొలగిపోతుంది. ఒకవేళ చేతబడి చేసిన వ్యక్తి మీ కలలో కనిపిస్తాడండి ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన తర్వాత. ఇదేంటంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి మీరేంటంటే ఇలా చేయండి. శనివారం రోజు 5 దాటిపోయిన తర్వాత, 5:30 దాటిపోయిన తర్వాత ఈ పనిని చేసుకోండి. రాత్రికి ఆ వ్యక్తి మీ కలలో కనిపించటం కానీ, లేదంటే మీకు ఏదైనా ఒక అంటే చెప్పాలంటే ఏదైనా సరే ఆ వ్యక్తికి సంబంధించి ఒక క్లూ దొరకటం కానీ, ఎవరు మీ మీద చెడు చేయించారు అనేది మీకు తెలియటం కానీ, ఇలాంటివైతే మ్యాక్సిమం జరుగుతాయని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ మీద ఎవరైనా చేతబడి చేయించారని మీకు అనుమానం ఉంటే ఆ వ్యక్తి పేరు తీసుకుని కూడా 5 కర్పూర బిళ్ళలు 5 సార్లు తల చుట్టూ తిప్పి కాల్చొచ్చు. లేదు మాకు ఎవరి మీద అంటే అనుమానం లేదు కానీ ఎవరో మా వాళ్ళు చేయించారనే ఒక ఉంటుంది కదండి మనకు అనుమానం, అలా కూడా మీరు ఏంటంటే కనుక మీ వాళ్ళు చేయించి ఉంటే అలా కూడా మీరు సంకల్పం చెప్పుకొని కూడా కాల్చొచ్చండి. అలా కాలిస్తే కూడా మంచి జరుగుతుంది. కానీ ఇక్కడ ఇది గుర్తుపెట్టుకుండి, ఒక్కసారికైతే ఫలితం రాదు. 5 శనివారాల పాటు చేస్తేనే ఫలితం వస్తుందన్నమాట. ఒకటే వారం చేయండి, వెంటనే ఫలితం వస్తుందని ఇక్కడైతే మనకు తంత్రశాస్త్రంలో లేదు. 5 వారాల పాటు చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని మనం చూస్తాము. అలానే కాకుండా ఫలితాన్ని కూడా మనం పొందుతామని చెప్పడం జరుగుతుంది. అందుకే 5 వారాల పాటు ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. ఇలా ఏంటంటే చాలామంది కూడా చేస్తారు. అంటే కర్పూరం ఏంటంటే కనుక మనం అనుకుంటాం కేవలం దేవుడికి హారతి మాత్రమే ఇస్తాం కదా, కర్పూరంతో ఏం చేస్తాంలే అనుకుంటాం. కానీ కర్పూరంతో చాలా చేయొచ్చు. ఇప్పుడు ధనం పదే పదే ఖర్చు అయిపోతుంది అనుకోండి, డబ్బు దాచే చోట ఒక 2 కర్పూర బిళ్ళల్ని ఇలా పొడిలాగా చేసి చల్లండి. అక్కడ డబ్బు ఎప్పుడు అంటే నిల్వ ఉంటుంది. అక్కడ ఏంటంటే కనుక ధనం అనేది అక్కడ ధనవర్షాన్ని కురిపిస్తుందన్నమాట ఆ లక్ష్మీదేవి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ధనం దాచే చోటుని కుబేర స్థానం అంటాం కాబట్టి కుబేరుడు కూడా అక్కడే ఏంటంటే కనుక స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే అక్కడ 2 కర్పూర బిళ్ళల పొడి చల్లుతూ ఉండండి. అలా చల్లితే ఏంటంటే కనుక ధనం రావటమే కానీ పోవటం అయితే జరగదు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఇది చెయ్యండి. శనివారం పూట చేస్తే మంచిది. ఒకవేళ కుదరదనుకుంటే కనుక సోమవారం చేసుకోండి, అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక వ్యాపారం చేసే చోట్ల అండి, వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం అస్సలు కూడా బాగాలేదండి, వ్యాపారం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయండి, బాధలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మరి వ్యాపారం బాగుండాలన్నా, వ్యాపారంలో ఇబ్బందులు ఉండకూడదన్నా, వ్యాపార పరంగా బాగా కలిసి రావాలన్నా సరేనండి, గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక వ్యాపారం చేసే చోట కొంచెం పచ్చకర్పూరం పెట్టి ఉంచండి. పచ్చకర్పూరం ఏంటంటే కనుక జనాకర్షణను పెంచుతుందండి. అంటే ఇలా చెడుని తీసేసి జనాలను ఏంటంటే కనుక విపరీతంగా మనకు ఆకర్షించేలాగా చేయడానికి కర్పూరం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే వ్యాపారం చేసే చోట ఏంటంటే కనుక ఒక చిన్న కవర్లో కానీ ఒక క్లాత్లో కానీ చిన్న మూట కట్టి మీరు గల్లాపెట్టెలో పెట్టేసుకోండి. చూడండి ఎంతలా ఫలితం ఉంటుందనేది మీరేంటంటే కనుక ఒకసారి గమనించండి. కావాలంటే అంత మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన పూజ గదిలో కూడా కర్పూర బిళ్ళలు ఒక 5 పెట్టి ఉంచాలి. ఎప్పుడు పెట్టాలి? పచ్చకర్పూరం ఉంటే అదే పెట్టుకోండి, అది లేదండి అనుకుంటే మాత్రం 5 కర్పూర బిళ్ళలు పెట్టేసి ఇంకా వదిలేయండి, సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయి. దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తారు, అనుగ్రహాన్ని ఇస్తారు, మనకు కావలసినంత అంటే ఇలా ఏంటంటే కనుక కటాక్షాన్ని కూడా సమకూరుస్తారని చెప్పొచ్చు. ధనవర్షాన్ని కురిపించడానికి పూజ గదిలో 5 కర్పూర బిళ్ళలు పెడితే చాలా చాలా మంచిది. దీన్ని ఏంటంటే కనుక ఒక డబ్బాలో కూడా వేసి పెట్టొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు మా ఇంట్లో పూజ గదిలో కర్పూరం ఉంటుందండి ప్యాకెట్ అంటారు. ప్యాకెట్ కాదండి, విడిగా తీసేసి 5 పెట్టండి. అలా పెడితే మంచిదనమాట. మంచి వాసన కలుగుంటుంది కదా కర్పూరం. ఆ వాసనకి ఏంటంటే కనుక దేవతలు అక్కడే స్థిరంగా ఉండటానికి ఇష్టపడతారనమాట. ఇదేంటంటే మనకు పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి దీన్ని ఈ విధంగా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందొచ్చు. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారము మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది అనమాట. అన్ని విధాలుగా కూడా మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే కర్పూరమే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఏమవుతుంది అనుకుంటాం, కానీ దీనివల్ల చాలా అవుతుందండి. చేయాలే కానీ పరిహారాలు చాలా చక్కగా పనిచేస్తాయని చెప్పుకోదగ్గ విషయం. ఎప్పుడైనా సరేనండి మన పిల్లలు ఉన్నారు అంటే ఇప్పుడు మన పిల్లలు చాలా వరకు కూడా అండి మన మాట వినట్లేదు, చెడుదారుల్లో వెళ్తున్నారు, పిల్లల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఒక 2 కర్పూర బిళ్ళలు తీసుకుని తల చుట్టూ 2 సార్లు తిప్పి ఆ తర్వాత వాటిని కాల్చేయండి. వెంటనే ఫలితం వస్తుందన్నమాట. వెంటనే ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా పర్సెస్లో చిల్లి గవ్వ కూడా ఉండదండి. ఒక్కొక్కసారి రూపాయి కూడా పుట్టక మనం ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే పర్సులో కొంచెం అంత పచ్చకర్పూరం పెట్టుకోవడం వల్ల డబ్బు అనేది ఆటోమేటిక్గా మన కంటికి కనిపిస్తుంది. పర్సు నిండా డబ్బు ఉంటుంది. డబ్బు అనేది వృధా ఖర్చులు అవ్వదు. డబ్బు అనేది పెరుగుతుంది కానీ తగ్గదనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక పనిచేయటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారం అనేది ఆచరించుకోండి. ఇలా కర్పూరంతో శనివారం పూట మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి రావటానికైతే ఎక్కువగా అంటే అవకాశం ఉంటుంది. ఫలితాలు కూడా వస్తాయి. మీ సుడి తిరుగుతుంది. స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరటానికి కూడా ఎక్కువగా అవకాశం అనేది మీకు ఉంటుందన్నమాట. చాలా మంచి ఫలితాలు అయితే పొందుతారండి. ఇది చాలామంది కూడా చేసిన పరిహారమే, మరి మీరు కూడా చేసుకోండి. అంటే కర్పూరాన్ని ఎప్పుడు కూడా మన హాల్లో పెట్టుకోవచ్చు. హాల్లో పెడితే నరఘోష జనఘోష తగ్గుతుంది. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు ఇంట్లో మనతో మాట్లాడినట్టే మాట్లాడతారు. వాళ్ళ చూపంతా కూడా ఎటో వైపు ఉంటుంది. అలా ఏంటంటే కనుక నెగిటివిటీ ఏర్పడుతుంది. దాన్ని ఏర్పరచుకోకుండా ఒక 4 కర్పూర బిళ్ళలు హాల్లో పెట్టుకోవచ్చు. ఒక 2 కర్పూర బిళ్ళల పొడి ఏంటంటే బీరువాలో చల్లుకోవచ్చు. కొంచెం అంత కర్పూరం ఏంటంటే కనుక మనం బీరువాలో దాచుకోవచ్చు. అలానే కాకుండా వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే కాకుండా పూజ గదిలో కూడా పెట్టొచ్చు. భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి, మా భర్త మా మాట వినడు, మా భార్య మా మాట వినదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక 4 కర్పూర బిళ్ళలు ఏంటంటే మనం పడక కదండి బెడ్రూమ్లో ఒక అంటే చిన్న ప్లేట్లో పెట్టి పెట్టాలి. దాంట్లో మీద ఏంటంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకూడదండి. అలా పెట్టకుండా ఏంటంటే కనుక పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. దాన్ని వారానికి ఒకసారి తీయటం, పాతవి తీసి పడేయటం, మళ్ళీ కొత్తవి పెట్టడం, ఇలా కనుక చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఫలితం అనేది వస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇది కూడా మీరు పాటించుకోండి, ఇంకా తిరుగుండదు. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఆవాలను ఇలా పడేయటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా దరిద్రం దోషం నుంచి మీరు బయటపడాలంటే కనుక శనివారం పూట ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయి. ముఖ్యంగా శనివారం రోజు ఆవాల పరిహారం చేస్తే శని బాధలు కూడా పోతాయి. శని నుంచి విముక్తి కలుగుతుంది. శని అనేది ఏంటంటే కనుక మన జీవితంలోకి ప్రవేశించకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే శని నుంచి మీరు బయటపడాలన్న, శని బాధలు అంటే లేకుండా ఉండాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఒక్క స్పూను ఆవాలు తీసుకోండి. ఒకటే స్పూన్ చాలు. ఆవాలతో ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, విధి విధానాలను ఆచరించవచ్చు, మనకుండే ఇబ్బందులను తొలగించుకోవచ్చు, మనకుండే సమస్యల్ని పోగొట్టుకోవచ్చు అండి. ఆవాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. ఇవేంటంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆవాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఏంటంటే కనుక జరగని పనిని జరిగేలాగా చేయటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే ఆవాలతో అనేక రకాల పరిహారాలు శనివారం పూట ఎక్కువగా ఆచరిస్తారు. అంటే మీరు అనుకోవచ్చు ఆవాలు కూడా నల్లగానే ఉంటాయి కదండి, వాటి వల్ల మరి మాకు శని ఏర్పడదండి అంటే కనుక వీటి వల్ల ఏర్పడదు. ఇవి నల్లగా ఏముండవండి, కొంచెం బ్రౌనిష్గా ఉంటాయి అంతే. ఇవి నల్లగా ఏం కనిపించవన్నమాట. చూడటానికి అలా నల్లగా ఉంటాయి కానీ ఆవాలైతే నల్లగా ఏముండవండి.
అందుకే మీరు ఏంటంటే ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, సతమతమైపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలను పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోవాలి. అలా చెప్పేసిన తర్వాత చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకున్న ఈ యొక్క ఆవాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళగానే ఏంటంటే అక్కడ పడేయకండి. కొంచెం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు చేతులతో రావి చెట్టుని శనివారం పూట తాకితే చాలా మంచిదండి. ధనచక్రం ఏంటంటే యాక్టివేట్ అవుతుంది, ధనం వస్తుంది, సంపాదించింది మీ సొంతం అవుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మానవ జీవితంలో ఉండే చెడంతా కూడా పోతుంది, దరిద్రం పోతుంది, దిష్టి పోతుంది. కాబట్టి రావి చెట్టు చుట్టూ 5 కానీ 11 కానీ ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టుని 2 సార్లు ఏంటంటే కనుక మీ అరిచేతులతో తాకండి, అంటే ఇలా ముట్టుకోండి. 2 అంటే సార్లు ఇలా రావి చెట్టుని ముట్టుకోండి. ఇంకా తర్వాత రావి చెట్టు దగ్గర ఒక 2 నిమిషాలు నించొని ఆ తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని ఆవాలను పొట్లం విప్పేసి పొట్లం కట్టుకొని వెళ్తారు కదా, పొట్లం తీసేసి ఏంటంటే ఆవాలను ఇలా విసిరేయండి, మొత్తం చిందరవందరంగా పడిపోవాలి. అలా విసిరేయండి. అలా విసిరేసి మళ్ళీ ఇంకొకసారి సమస్య చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి, చక్కగా దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇక మీకు తిరుగుండదనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. కాబట్టి రేపు శనివారం పూట తప్పకుండా ఆచరించండి. మార్పుని ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూస్తారు. మీ కళ్ళతో చూసి ఏంటంటే కనుక షాక్ అవుతారండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. కర్పూరంతో చేసుకున్న మంచి ఫలితమే వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే ఇలా ఆవాలతో చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితమే వస్తుందన్నమాట. తప్పకుండా ఏంటంటే మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే ఆవాల పరిహారంతో పాటు కర్పూర పరిహారం అనేది కూడా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా రేపు శనివారం కదా, కొన్ని పనులను చేయకండి. అలా చేయటం వల్ల మీకు దరిద్రం పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దరిద్ర బాధల్లో చాలా వరకు కూడా పడిపోతారండి. అందుకే మీకు ఒకవేళ శని ఉన్నా దరిద్రం ఉన్నా ఏం చేయండి అంటే కనుక నల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఆ నల్ల నువ్వులను ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా సరే అంటే దానంగా ఇవ్వండి. అలా దానం చేస్తే ఏమవుతుందంటే కనుక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. దానం చేయటం వల్ల ఏంటంటే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మనకు శని బాధలు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక పావు కిలో నువ్వులు కానీ లేదంటే కనుక ఒక 10 రూపాయల నువ్వులు కానీ కొనాలండి. కొన్న తర్వాత ఏంటంటే ఆ నువ్వులతో పాటు కొంచెం అంత డబ్బు, ఒక 11 రూపాయలు కానీ లేదంటే కనుక 21 రూపాయలు కానీ మన ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక అవి మనం పేదవారికి దానం చేయాలి. నువ్వులతో పాటు డబ్బుని దానం చేస్తే పేదవారు ఏంటంటే కనుక తీసుకుంటారు. కొంతమంది నువ్వులే ఇచ్చామనుకోండి తీసుకోరు. ఎవరికైనా సరే జన్మాంతర అంటే శని దోషాలు దరిద్రాలు ఉన్నాయి, ఇలా మధ్యలో కూడా శని అనేది ఎంటర్ అవుతుంది కదండి, అష్టమ శని, అర్ధాంతర శని, అలానే కాకుండా ఏంటంటే ఇలా శని బాధలతో చాలా వరకు కూడా సఫర్ అయ్యే వాళ్ళకైతే ఇది చక్కగా ఉపయోగపడుతుందండి. కావాలంటే ఒకసారి ప్రయత్నించండి. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మరి మీకు కూడా శని బాధలు ఉన్నాయి, శని వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఒక్కసారి ఇలా ప్రయత్నిస్తే ఖచ్చితంగా శని నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఇలా శని ఉందనుకోండి, మనం ఏదైనా పని చేస్తుంటే ఊకే ఊకే ఏంటంటే కనుక ఆటంకాలు రావటం, అడ్డంకులు రావటం, అలానే కాకుండా మన పనులు సాగకపోవటం, మనకి ఇబ్బందులు కలగటం, ఎక్కువగా ఏంటంటే కనుక దిష్టి తాకటం, ఇదంతా కూడా జరుగుతుంది. ఇవి లేకపోతే మనకు మంచి జరుగుతుంది, ప్రతి పనిలో సక్సెస్ అనేది మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు.